నమస్కారం రాజా కురిసిలా జిల్లాలో కాటన్ ప్రొక్యూర్మెంట్ ఫైవ్ జినింగ్ ద్వారా సిసిఐతో చేసుకున్నాము మన జిల్లాకి వచ్చేసి ఫార్టీ సిక్స్ థౌజండ్ అబవ్ ఏకర్లు దాదాపు ఫైవ్ పాయింట్ ఫైవ్ ల్యాక్ క్వింటల్ కాటన్ ఈ ఇయర్ ఎక్స్పెక్టెడ్ ఉంది ఈ కాటన్ ప్రొక్యూర్మెంట్ కొరకు ఈసారి సిసిఐ ద్వారా ఒక కపాస్ కిసాన్ యాప్ లో కంపల్సరీ రిజిస్ట్రేషన్ మరియు స్లాట్ బుకింగ్ చేయాలి సో మీ అందరి ద్వారా రైతులతో అందరితో రిక్వెస్ట్ అంటే మీరు ఈ కపాస్ కిసాన్ యాప్ ఖచ్చితంగా కచ్చితంగా రిజిస్టేషన్ అయి స్లాట్ బుక్ చేసేయండి అండ్ మీరు స్లాట్ బుక్ చేసిన తర్వాత ఇమీడియట్ గా అన్ని మిలర్స్ సిసిఐ మార్కెటింగ్ అండ్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ తో స్మూత్ గా ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది ఇదే ఆశిస్తున్నాం థ్యాంక్ యూ రాజన్న సిరిసిల్ల జిల్లాలో రైతులు పండించినటువంటి పత్తి పంటను మద్దతు ధరకు కొనుగోలు చేసేటువంటి క్రమంలో సీసీఏ ద్వారా కొనుగోలను ఈ రోజు నుంచి ప్రారంభం చేయడం జరుగుతూ ఉంది క్వింటాల్కు ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలతో కొనేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు రైతుల పక్షాన ఇక్కడ మిల్ సెంటర్ దగ్గర మనం ప్రారంభం చేసుకోవడం జరిగింది గౌరవ కలెక్టర్ గారు ఇతర అధికారులు ఇతర ప్రజాప్రజందరి సమక్షంలో కూడా రైతుల సమక్షంలో ఈనాడి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది ప్రధానంగా ఈ ప్రాంతంలో నల్ల రేగడి భూములు ఎక్కువగా ఉన్న ప్రాంతం కాబట్టి అనాది నుంచి కూడా ఈ ప్రాంతంలో మిర్చి తదుపరి పత్తి పంటను వేసుకుని వ్యవసాయం చేసుకునేటువంటి రైతులకు అండగా నిలబడేటువంటి కార్యక్రమం చేసిన సందర్భంలో మన సీసీఐ సెంటర్ ఈ ప్రాంతంలో స్టేబుల్ ఎక్కువ వచ్చేటువంటి సందర్భంలో వరంగల్ కు సెంటర్ ఉన్నటువంటి దాన్ని ఈసారి సంగారెడ్డికి అటాచ్ చేయడం వల్ల రైతుల పక్షాన ఒక ఆందోళన వచ్చి మా దగ్గర నల్లరేగడి భూములు పండించేటువంటి ఈ పత్తి పంటకు స్ట్రేబుల్ ఎక్కువ రావడం జరుగుతుంది ఒకవేళ సంగారెడ్డికి అటాచ్ చేయడం అంటూ జరిగి అదే విధంగా కొనుగోలు చేస్తుంటే మా క్వింటాల్ కు ఎనభై రూపాయల వంద రూపాయలు నష్టపోవడానికి అవకాశం ఉంది అక్కడ ఉన్నటువంటి సెంటర్ ధర వేరు మా సెంటర్ ధర వేరని చెప్పి మా దృష్టికి తీసుకుని రాగానే గౌరవ వ్యవసాయ శాఖ మాచులు తుమ్మల నాగేశ్వరరావు గారికి ఈ అంశాన్ని తీసుకొని పోయిన సందర్భంలో సీసీ సంబంధించిన అధికారుల సమావేశం రాష్ట్ర వ్యవసాయ శాఖ సంబంధించిన అధికారులతో అయినప్పుడు యథావిధిగా ఈ కరీంనర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి రైతులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఈ వరంగల్ ప్రాంతంలో గతంలో ఏ విధంగా అయితే ఉన్నటువంటి పరిస్థితిని యథావిధిగా కొనసాగించాలని చెప్పని అధికారులకు ఆదేశాలు కూడా అదేవిధంగా ఈ రోజు మన పాత సెంటర్ కొనసాగడం వల్ల ప్రతి రైతుకు క్వింటాలకు ఎనభై రూపాయల నుంచి వంద రూపాయల అదనంగా మళ్లీ నష్టపోకుండా ఉండేటువంటి ఏర్పాటును చేయడం జరిగింది ఈ సందర్భంగా గౌరవ వ్యవసాయ శాఖ మాచులకు గౌరవ ముఖ్యమంత్రి రెడ్డి గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రైతుకు అండగా నిలబడేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం మొదటి నుంచి కూడా ముందుంటుంది ఆనాడు వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రైతులకు ఉచిత విద్యుత్ ఇవ్వడం మొదలు పెట్టుకుంటే రైతు పండించిన పంటలకు మద్దతు దారి కల్పించిన ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభం చేసిన సందర్భం నుంచి ఎప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంద్రమ్మ రాజ్యంలో కూడా రైతులు రాజుగా చూడాలి రారాజుగా చూడాలని చెప్పని ఏక మొత్తంలో ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు వేల కుటుంబాలకు రెండు లక్షల లోపు రైతు రుణమాఫీ చేసి చరిత్రలో భారతదేశంలో ఎక్కడా కూడా ఒకే టోకెన్లో ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు వేల కుటుంబాలకు ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లను రుణ విముక్తులు చేస్తూ కొత్తగా రుణాలు పొందేటువంటి కార్యక్రమాన్ని చేసిన సందర్భం తన్ను వడ్లు పండించిన వారికి ఐదు వందలు బోనస్ ఇచ్చేటువంటి కార్యక్రమం ఈరోజు రైతుకు ఆనాడు రాజశెట్టి గారు జలైం ద్వారా ప్రారంభం చేసిన ప్రాజెక్టులు ఆగిపోతుంది మన ప్రాంతంలో నెల్లెంపల్లి ప్రాజెక్టు ఆనాడు రెండు వేల ఆరులో బాగా గుర్తుండే ఎంపీగా దేవస్థానం చేరుకున్నప్పుడు రాజశెట్టి గారు ప్రజాపథంలో వచ్చినప్పుడు పదిహేడు వందల ముప్పై ఏడు కోట్లతో మన ప్రాంతానికి నిధులు మంజూరు చేసినటువంటివి అతను మరణించిన తర్వాత నేను రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత ఎక్కడికెక్కడ అర్దాంతంగా ఆగిపోయిన ప్రాజెక్టు సంగతి కూడా రైతాంగానికి తెలుసు మళ్లీ మన ఇటీవల పద్దెనిమిది మాసాల నుంచి రేవంత్ రెడ్డి గారు పీజీ బ్రేన్ ఉన్నప్పుడు మన ఈ ప్రాంతాన్ని తీసుకుని రావడం ఈయన రాజాన్న ఆలయ కోసం ఆనాడే వారి వారితోని మాటి ఈ ప్రాంతానికి రాజన్న భక్తులు తిప్పియడం ఆలయం కూడా శరవేగంగా ముందుకు పోయేటువంటి కార్యక్రమం కనిపిస్తా ఉంది రైతులకు సంబంధించి ప్రాజెక్టు కూడా మళ్ళీ నిర్మాణాలు కాలువలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా జరుగుతున్న సందర్భం రైతుకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమం వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా ప్రారంభం చేయడం జరిగింది అంతిమంగా రైతు ప్రయోజనాలే ఈ ప్రభుత్వానికి ప్రథమ కర్తవ్యంగా ముందుకు పోతాం సందర్భంగా తెలుస్తూ ఈ రోజు సీసీ సెంటర్ ద్వారా అధికారులు కూడా ఇక్కడ ప్రారంభం చేయడం రైతులకు ఏదైతే స్లాట్ బుకింగ్ ద్వారా ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చేసేటువంటి కార్యక్రమంలో ఉదార స్వభావంతో రైతులతో స్నేహభావాన్ని పెంపొందించుకుని రైతులు పడ్డ శ్రమ కష్టానికి ఈ రోజు అమ్ముకునేటప్పుడు వారికి దక్కేటువంటి సందర్భంలో వారి మనోభావాలకు అనుగుణంగా నడుచుకునే విధంలో ఉదార స్వభావంతో కూడా ఉండాలని చెప్పి సిసి అధికారులకు అదే కాటన్ మిల్ సంబంధించిన యజమానికి సందర్భంగా తెలియస్తూ మరి కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు మ్యాటింగ్ చేస్తాను కొత్తగా వచ్చినటువంటి ఇన్ఛార్జ్ కలెక్టర్ గా ఉన్నటువంటి వారు కూడా ఇప్పటికే జిల్లా పైన ఒక అవగాహన తీసుకుని రావడం జరిగింది రైతులకు ప్రథమ కర్తవ్యంగా ఏమేమి కార్యక్రమం చేయాలని చెప్పని ఇతరత్ర అన్ని అంశాలు రాజా ఆలయ కూడా జరుగుతున్న పరిస్థితుల్లో దాని వాటిపైన దృష్టి సే పెట్టడం జరిగింది భవిష్యత్తులో కూడా మన జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి కోసం గౌరవ ముఖ్యమంత్రి రెడ్డి గారి నాయకత్వం పనిచేస్తామని సందర్భంగా తెలియస్తా